BR nine TV news ప్రేక్షకులకు బతుకమ్మ శుభాకాంక్షలు. కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు అన్యాయం చేశారు. ఇది మీకు ఎంతవరకు న్యాయం మీరే చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు ఇస్తామన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు ఇస్తామన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో బట్టి అవి మాకు సరిపోవు. మా ఆటో డ్రైవర్ల అందరికీ ఇరవై ఐదు వేల చొప్పున మీరు ప్రకటించాలి, లేదా మా ఆటోలన్నిటినీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లకి తీసుకొని మేము కూడా ఫ్రీ సర్వీస్ చేస్తాం. ఎనిమిది గంటల పాటు ప్రజలందరికీ ఉచిత ఆటో సర్వీసింగ్ అని మాకు మీరు జీతం ఇచ్చి పోషించుకోండి అని ఈ రోజు ఆటో డ్రైవర్లు అంతా ధర్నాకు దిగారు.
చెప్పండి, ఎందుకు ఇంత ధర్నా దాకా రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఏముంది సార్, ఇప్పుడు ఫ్రీ బస్సు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అయ్యా మేము కాదని అనలేదు. మేము అడిగేది ఏంటంటే ఆ రోజు ఆయన పెద్ద ఆయన ఏవైతే ప్రకటించాడో, నేను ఆటో కార్మికులకి పదిహేను వేల రూపాయలు వేస్తానని, ఆ పదిహేను వేలు కూడా చాలు మా డిమాండ్. మాకు కుటుంబానికి పాతిక వేలు కావాలి. లేని పక్షంలో గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి ఈ ఆటోలన్నీ, మేము కూడా ఫ్రీ సర్వీస్ చేస్తాం మీ గవర్నమెంట్ తరపునే. ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తాం, నెలకు ముప్పై వేల రూపాయలు ఇచ్చేయండి ప్రతి ఆటోకి. ఇక్కడ డ్రైవర్లు ప్రతి ఆటోకి డ్రైవర్లు ఉన్నారు, ఇద్దరు ఉంటారు. ఆ డ్రైవర్లందరినీ మీరే హ్యాండ్ ఓవర్ చేసుకోండి. ఇప్పుడు లోగడ ఒకసారి ప్రైవేట్ వాహనాలన్నీ గవర్నమెంట్ యూనియన్ చేసుకుంది. ఇదే విజయవాడలో ప్రైవేటు డ్రైవర్లందరినీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. అలాగే ఈ రోజు ఆటోలు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, మేము ఫ్రీ సర్వీస్ చేస్తాం. ఆటో ఏదైతే మాకు.